ఎవడు రైతు అంటారు? ఇది నా కాదురా, ఇది నా కాదు, నా జిల్లానే, నా జిల్లానే. మళ్ళా ఇస్తారా? అప్పుడు తీసిన ఫోటో కాదా అని ఇక. కాంగ్రెస్, జై కాంగ్రెస్, వర్ధిల్లాలి, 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 జై కాంగ్రెస్.
ఈరోజు ఓట్ చోరీ అనే అవగాహన కార్యక్రమంలో సంతకాల సేకరణకి ఇక్కడ ప్రోగ్రాం మన వర్ధన్నపేట అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఏర్పాటు చేసిన మన ఎమ్మెల్యే గారు నాగరాజు అన్న గారికి, తర్వాత వెంకటరెడ్డి గారికి, ఇక్కడ ఉన్నటువంటి మిగతా ముఖ్యులకి, మహిళలకి, అన్నదమ్ములందరికీ కూడా నా నమస్కారం. ప్రెస్ మీడియా మిత్రులందరికీ నా నమస్కారము. మనం చూస్తున్నాము ఏదైతే గత ప్రభుత్వం ఏర్పడడానికి బీజేపీ మేము 400 సీట్లు దాటుతామన్నారు, కానీ వాళ్ళు దాటలేదు. దాంతో మళ్ళీ వాళ్ళకి భయం అన్నది ఏర్పడింది, వచ్చేసరికి ఉంటామా పోతామా అని చెప్పేసి. ఆ భయాన్ని కప్పిపుచ్చుకోవడానికి, దాని నుంచి బయటపడడానికి ఉన్న ఓట్లన్నీ కూడా
ఏమైంది? ఎవరు టచ్ చేసి
తీసేయాలని చూస్తున్నారు. ప్రజాస్వామ్యం మీద ఇది ఒక దాడి. వాళ్ళు ప్రతి చోట దాడి చేస్తున్నారు, మనుషుల మీద దాడి చేస్తున్నారు, వాళ్ళ హక్కుల మీద దాడి చేస్తున్నారు. అట్లాంటి ఓటు హక్కు అనేది చాలా ప్రాథమిక హక్కు మనందరికీ. దానిపైన కూడా దాడి చేసి దాదాపు బీహార్లో చూసుకుంటే 1 కోటి ఓట్ల వరకు కూడా తీసేయడం జరిగింది. నకిలీ ఓట్లు కూడా చాలా చేర్చడం జరిగింది. దీనిపైన మా అధినేత రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా కూడా ఒక అవగాహన కల్పించడానికి మా అందరికీ కూడా ఒక కార్యాచరణ ఇవ్వడం జరిగింది. మేము 15 సెప్టెంబర్ నుంచి 15 అక్టోబర్ వరకు 5 కోట్ల ఈ సంతకాల సేకరణకి మేము కార్యరూపం తీసుకొస్తున్నాము. అందరూ కూడా ప్రజలు, మేధావులు, అఫీషియల్స్, తర్వాత ఉద్యోగస్తులు అందరూ కూడా మీరు గమనించాల్సింది ఏంటంటే, మనకు రాజ్యాంగము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన ఓటు హక్కుని అది కూడా తీసేసి మనల్ని నిమిత్త మాత్రుల్ని చేసి మళ్ళీ వాళ్ళు అధికారంలో రావడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ అలాంటిది మేము జరగకుండా చూస్తాము. బూత్ లెవెల్ నుంచి మొదలుకొంటే మండల్ లెవెల్లో, ప్రతి గ్రామంలో, నియోజకవర్గంలో, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సంతకాల సేకరణ ఉంటుంది. అందరూ కూడా సహకరించి మీరు మీకు తెలిసిన వాళ్ళందరితోటి కూడా సంతకాలు తీసుకొస్తే ఇవన్నీ కూడా మేము మళ్ళీ అన్న వాళ్ళేమో హైదరాబాద్లో, మేము ఢిల్లీలో ఇవ్వడం జరుగుతుంది. దాంతో ప్రజలు ఎంత అప్రమత్తంగా ఉన్నారు, ప్రజలు ఎంత కాంగ్రెస్ చైతన్యవంతులుగా అవుతున్నారు. కాంగ్రెస్ పార్టీ వల్లనే ప్రజాస్వామ్యం బతుకుంటుంది, కాంగ్రెస్ పార్టీ వల్లనే రాజ్యాంగానికి రక్షణ ఉంటుందని అందరు తెలుసుకునే విధంగా మేము మా కార్యక్రమాలు చేపడతాము. అన్నగారు ఇక్కడి నుంచి మొదలుపెట్టారు. ఈ 10 రోజులు కూడా మేము అందరి నుంచి కూడా సంతకాలు సేకరించి అందరినీ అప్రమత్తం చేసి మన రాజ్యాంగాన్ని, మన ఓటు హక్కును కాపాడుకుందాం. Thank you.